హాయ్ అండి, welcome back to my channel. ఇది అపోలో ఫిష్ అండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదండి. అంటే ముళ్ళులు ఏమి ఉండవు కదా, డైరెక్ట్గా వేసేవచ్చు. ముళ్ళులు మనం తీసేటప్పుడు ఉండిపోయినా ఇబ్బంది కదా. మేమైతే అపోలో ఫిష్ తెచ్చుకున్నాము. అపోలో ఫిష్ ఎలా కర్రీ చేసుకు మసాలా కర్రీ చెప్తాను. పసుపు వేసుకోండి, అలాగే సాల్టు రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. కారం ఇవన్నీ కారము టూ స్పూన్స్ అయితే కారం అయితే యాడ్ చేశానండి. ధనియాల పొడి ఒక స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే గరం మసాలా అండి. ఇది నేను ప్యాకెట్లో తీసేసాను, గరం మసాలా యాడ్ చేస్తున్నాను. మసాలా కాస్త ఎక్స్ట్రా ఎక్కువ వేసుకోండి, మసాలా కర్రీ కదా. ఇందులోకి వన్ స్పూన్ ఆయిల్ అండి. అది ఆయిల్ వేసుకొని మొత్తం కలిసేటట్టు అయితే కలిపి పెట్టుకోవాలి. కలిపేసి ఒక పది నిమిషాలు అయితే సైడ్కి అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే మసాలాలన్నీ పడతాయండి. పక్కనే మిక్సీ జార్లో ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, టమాటా ఒకటి కట్ చేసి మిక్సీ అయితే పట్టించుకోవాలి. ఇక్కడ కళాయి వేసుకొని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ ఎక్కువ వేసుకొని కాస్త ఉల్లిపాయలు పేస్ట్ చేసి వేసుకోవాలండి. ఇవి మంచిగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాక ఈ మనం ముందు కలిపి పెట్టుకున్న చేపలను కూడా వేసేసేయాలి. చేపలు వేసేసి ఇలా గరిటతో అయితే కలుపుకూడదండి, చెదిరిపోతే ఇలా రెండు వైపులు పట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఆయిల్ పైకి తేలితే చేపలు అయితే ఫ్రై అయిపోయినట్టేని. ఫ్రై అయినాక వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. వాటర్ వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాంటప్పుడే కాస్త రుచి అయితే చూసుకోండి. ఏమేమి ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నాకైతే కాస్త కారం సరిపోలేదు, యాడ్ చేసుకున్నాను. లాస్ట్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేని. ఈ వీడియో.